Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, సౌత్ ఇండస్ట్రీలో సినిమా రాజకీయాలు అంటే పడి చచ్చిపోయేవారు ఎంతోమంది. అయితే రాజకీయ నాయకులను, స్వతంత్ర సమరయోధులను విగ్రహాలను ఏర్పాటు చేసి పూజించడం చూసాం. కానీ మన అభిమానులు ఒక అడుగు ముందుకేసి ఏకంగా సినీ తారల విగ్రహాలు ఏర్పాటు చేసి మరీ పూజించిన సంఘటనలు జరిగాయి. అలా ఎవరెవరి కోసం ఆలయాలు నిర్మించి అభిమానులు పూజించారో ఇప్పుడు తెలుసుకుందాం. ఖుష్బూ ఇండియన్ సినిమా చరిత్రలో మొట్టమొదటి ఆలయం నిర్మించి కొనియాడబడిన నటిగా ఖుష్బూ సుందర్ చరిత్రలో నిలిచిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ధర్మతీన్ తలైవన్ చిత్రం ద్వారా హీరోయిన్గా పరిచయమైన ఈ భామ తక్కువ వ్యవధిలోనే కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంది. మరి అలాంటి అభిమాన తారకు ఆమె అభిమానులు తిరుచ్చిలో ఆలయం నిర్మించారు. ఆ తరువాత రెండు వేల ఐదు వరకు పూజించి ఈ ఆలయాన్ని కూల్చివేశారు. నమిత తెలుగు, తమిళ్ ఇండస్ట్రీలో గ్లామర్ క్వీన్గా పేరు తెచ్చుకుంది నమిత. విజయ్, అజిత్, సూర్య, విజయకాంత్తో పాటు తెలుగు హీరోలతోనూ సినిమాలు చేసి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆమె సినీ కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో నమిత కోసం ఆలయం నిర్మించారు. తమిళనాడులోని తిరునల్వేలిలో నమిత కోసం ఈ ఆలయం నిర్మించినట్లు చెబుతున్నారు. ఖుష్బూ తర్వాత ఆలయం నిర్మించబడిన నటిగా నమిత గుర్తింపు తెచ్చుకుంది. నిధి అగర్వాల్ ఈ జాబితాలో హీరోయిన్ నిధి అగర్వాల్కు చోటు దక్కడం విశేషం. ఆమె తమిళంలో శింబు సరసన ఈశ్వరన్, ఉదయనిధితో కలగ తలైవన్ వంటి చిత్రాల్లో నటించింది. ఆమె కోసం చెన్నైలోని అభిమానులు రెండు వేల ఇరవై రెండులో ఆలయం నిర్మించి కుంభాభిషేకం కూడా నిర్వహించారు. నిధి అగర్వాల్ విగ్రహానికి అభిమానులు పాలాభిషేకం చేసిన పూజలు ఎన్నో వీడియోలు నెట్టింట వైరల్ అయ్యాయి. సమంత అభిమానులు ఆలయం నిర్మించి పూజింపబడిన మరో నటి సమంత. ఆమె అభిమాని ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా ఆలపాడు గ్రామంలో గత ఏడాది నిర్మించారు. ఈ ఆలయాన్ని సమంత పుట్టినరోజు సందర్భంగా కుంభాభిషేకం చేసి ప్రారంభించారు. ఇక్కడ ప్రజలు, అభిమానులు ఇప్పటికీ పూజలు నిర్వహించడం విశేషం. నయనతార సౌత్ సినీ పరిశ్రమలో లేడీ సూపర్ స్టార్గా రాణిస్తున్నారు నయన్. ఈ భామ సినిమాల్లో గ్లామర్ పాత్రలే కాకుండా అమ్మవారి పాత్రలు కూడా పోషించింది. దైవత్వంతో కూడిన నయనతార కోసం కూడా అభిమానులు ఆలయం నిర్మించేందుకు ముందుకొచ్చారు. కానీ నయన్ నిరాకరించడంతో ఆ ప్రయత్నం విఫలమైంది. హన్సిక సౌత్ సినీ పరిశ్రమలో చిన్న ఖుష్బూగా పేరు తెచ్చుకున్నారు హన్సిక. ఖుష్బూ కోసం ఆలయం నిర్మించిన అభిమానులు చిన్న ఖుష్బూ హన్సిక కోసం కూడా అలాంటి ఆలయాన్ని నిర్మించేందుకు ప్రయత్నించారు. దీనికోసం మదురైలో ఆలయ నిర్మాణానికి ఏర్పాట్లు కూడా జరిగాయి. అయితే హన్సిక నిరాకరించడంతో అభిమానులు ఆ నిర్ణయాన్ని విరమించుకున్నారు. మరి విన్నారుగా ఫ్రెండ్స్, ఎవరెవరి కోసం ఆలయాలు నిర్మించి అభిమానులు పూజించారో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.